49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
ప్రేక్షకులందరికీ నమస్కారం. iDream డివోషనల్కి స్వాగతం. సో ఈరోజు మనతో పాటు SaiBaba గురించి ఎన్నో అద్భుతమైన విషయాలు తెలియజేయడానికి Vanaja Ramisetti గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే మహాపర్ణ.
వనజ గారు, మనం లాస్ట్ టైం SaiBaba గురించి మాట్లాడుకున్నప్పుడు మీరు చెప్పిన విషయాలకి మన వ్యూవర్స్ అందరూ కూడా ఎంతో అప్రిషియేట్ చేశారు. SaiBaba గురించి మరిన్ని విషయాలు తెలుసుకోవాలి అనుకుంటున్నారు.
తప్పకుండా అమ్మా.
అయితే మనం మొన్న SaiBaba గురు చరిత్ర గురించి, అలాగే ఆయన గుడికి వెళ్ళే విధానం గురించి, వీటన్నిటి గురించి మాట్లాడుకున్నాం.
అవును.
SaiBaba ని పూజించేటప్పుడు ప్రతి ఒక్కరూ కూడా రెండు పుస్తకాలు, గ్రంథాలు చదువుతారు.
అవును.
ఒకటి గురు చరిత్ర, మరొకటి సాయి చరిత్ర, సచ్చరిత్ర అంటాం కదండి.
అవును. అవును.
సో కంపారిటివ్లీ నేను కూడా చదివాను రెండు. అయితే గురు చరిత్ర ఎంత అద్భుతమైన కథలలాగా ఉంటే, Satcharitra is like a biography లాగా అనిపిస్తుంది.
అవును. It speaks about ఆయన daily life.
Exactly, yeah,
It's more like an interaction అనమాట.
కరెక్ట్.
మనకొక అంటే we can visualise చేసేసుకుంటాం మనం.
SaiBaba ని మనం దగ్గరగా చూసినట్టు, ఆయన మాటలు విన్నట్టు, ఎలా ఆలోచిస్తారో తెలుసుకున్నట్టు.
చూసేలాగా ఉంటదన్నమాట. <laughs> Yes. yes.
So that's how it is. So అసలు సాయి చరిత్ర అనేది ఎలా చదవాలి, చదవటం వల్ల మనకి ఫలితాలు ఏంటి, rules and regulations.
Sai చరిత్ర చదవడం వల్ల అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకేంటంటే it's a word of mouth కదా. ఇప్పుడు నేను చెప్తాను, నేను సాయి చరిత్ర చదివితే నా లైఫ్లో చాలా మిరాకిల్స్ జరిగినాయి అని చెప్తాను. సో ఒక ట్రస్ట్ ఉంటుంది. ఎప్పుడు ట్రస్ట్ కలుగుతుంది మీకు? When you see మీ, అంటే నన్ను చూశాక ఓకే ఈవిడ లైఫ్ ఇలా ఉండేది, ఇలాంటి లైఫ్ ఇలా అయింది. సో ఇప్పుడు when you go and ఎప్పుడైనా మీరు వెళ్ళి చెప్తారు ఎవరికైనా, నేను సాయి చరిత్ర చదివాను, ఓకే అపర్ణ ఒకప్పుడు ఇలా ఉండేది, ఇప్పుడు అపర్ణ ఎలా ఉంది, మేబీ because ఈ బుక్ చదివినందుకు అలా అయిందేమో అని ఒక దీంతో some people want to try it. కొంతమంది ట్రై చేయడానికి చదువుతారు, కొంతమంది ఖచ్చితంగా బిలీఫ్తో చదివేస్తారు. సో దీంట్లో డిఫరెన్స్ ఉందన్నమాట. ఓకే, కొంతమంది అంటే మీ లైఫ్ లాగా నా లైఫ్ కూడా అవుతుంది అనే ఒక కాన్సెప్ట్ తోటి చదువుతారు. కొంతమంది లేదు, నేను ఇది చదివితే నా లైఫ్లో ఏదో ఒక అద్భుతం జరగబోతుంది అని కాంక్రీట్గా నమ్మి చేస్తారు కదా, వాళ్ళకి ఖచ్చితంగా ఆ మిరాకిల్స్ అనేవి జరుగుతాయి లైఫ్లో. అయితే సాయి సచ్చరిత్ర ఎలా చదవాలి అనే ఏమీ రూల్ లేదు. ఎన్నోసార్లు చాలామంది అడుగుతారనమాట, సాయి సచ్చరిత్ర చదవడానికి ఏమైనా నిష్ట నియమాలు, ఉపవాసాలు అవన్నీ ఉండాలా? కొంతమంది చాలా కటిక ఉపవాసం చేసి నేల మీద పడుకుంటారు. అది వాళ్ళ ఇష్టం అనమాట. It's your free will. మీరు ఎలాగా భగవంతుడిని మీ స్టైల్లో మీరు ఎలాగ ప్లీజ్ చేయాలనుకుంటున్నారో అలాగ మీరు చేయొచ్చు. కానీ బాబా ఏ రోజు చెప్పలేదు నా కోసం ఉపవాసం ఉండండి, నా కోసము మీరు జాగారం చేయండి, లేకపోతే నేల మీద పడుకోండి, లేకపోతే be hard on yourself అని ఆయన ఏ రోజు చెప్పలేదు. ఇలా చెప్పలేదు అనడానికి ఒక నిదర్శనం ఏంటంటే, ఇప్పుడు ఆయన బాబా he was like many years ago ఆయన సమాధి అయిపోయారు. ఈ రీసెంట్ పాస్ట్లో ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్, ఒక గ్రూప్ సాయిబాబా చరిత్ర ఎలా చదువుతాం, ఇండివిజువల్గా చదువుతాం మనము, గ్రూప్గా కూడా రీడింగ్ చేస్తూ ఉంటారు.
అవును.
ఆ గ్రూప్ కలిసినప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క చాప్టర్ ఓపెన్ చేసి చదువుతూ ఉంటారు.
ఆహా!
ఆ గ్రూప్స్లో ఇప్పుడు you and మీ ఉన్నాము,
ఓకే. మనం అందరం సాయిబాబా డివోటీస్ అయితే ఈరోజు కలుద్దాం. ఈరోజు సాయిబాబా చరిత్ర చదువుదాం.
కలుద్దాము. నేను ఫస్ట్ చాప్టర్ 1 చదువుతాను, మీరు చాప్టర్ 2 చదువుతారు. అలా ఇట్లా గో, ఇట్లాగే బుక్ రీడింగ్ అనమాట, Book reading practice.
ఆ!
ఈ ప్రాసెస్లో ఒక అమ్మాయి తన ప్రెగ్నెంట్ అనమాట, ఒక ఆవిడ ప్రెగ్నెంట్. ఆ ప్రెగ్నెంట్గా ఉన్న అమ్మాయి ఉపవాసం ఉండాలి అనుకుంది. ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు జనరల్గా మనము
ఉపవాసం ఉండకూడదు.
లేదు, ఓకే, ఉపవాసం ఉండకూడదు కదా. కానీ బట్ తనకేంటంటే ఉండాలి, నాకు బాబా ఆశీర్వాదం కావాలి అంటే నేను ఉపవాసం ఉండాలి అని ఖచ్చితంగా డిసైడ్ అయిపోయింది ఆవిడ.
హ్మ్.
అయిపోయి కూర్చొని ఈ బుక్ రీడింగ్ దగ్గరికి వెళ్ళి, కానీ ఎక్కడో తనకు వద్దకపోయినా కడుపులో ఉన్న బేబీకి ఫుడ్ కావాలి కదా.
బేబీకి ఆకలేస్తుంది కదా!
ఎప్పుడైతే ప్రెగ్నెంట్ వాళ్ళకి వాళ్ళు ఎంత బాగా స్ట్రాంగ్గా ఉన్నా కడుపులో once your baby is hungry, the baby will start hitting you కదా.
<chuckles> అవును.
So that was happening to her అనమాట. But she want to eat, but she don't want to eat. ఈ రెండు అయితే ఈ ప్రాసెస్లో నేను తినను, ఈరోజు థర్స్డే ఖచ్చితంగా నేను ఉపవాసం ఉండాల్సిందే అనేసి ఆ అమ్మాయి అలాగా చాలా స్ట్రాంగ్గా డిసైడ్ అయిపోయిన తర్వాత ఏమైందంటే, God is always, Baba is always protecting you, is always guiding you అన్నదానికి నిదర్శనం ఇది.
హ్మ్. హ్మ్.
ఈ అమ్మాయి టర్న్ వచ్చింది, book turn. She has to read 32nd chapter in a book. ఆ 32nd chapter open చేయగానే ఏంటంటే ఒక స్టోరీ ఉంది, పాత స్టోరీ. ఎప్పుడైతే బాబా ఉన్నారో ఆ బాబా ఉండే టైంలో ఒక ఆవిడ బాబా మహిమలు తెలుసుకుని ఆవిడ బాబా గారి దగ్గరికి వచ్చింది. నాకు ఇప్పుడు ఆవిడ పేరు సడన్గా స్ట్రైక్ అవ్వట్లేదు. ఆవిడ బాబా గారి దగ్గరికి వచ్చారనమాట. వచ్చి బాబా అని చూసే వరకు నేను ఏం తినను అని ఒక
హ్మ్.
ఇది
అవునవునవును. I am recollecting.
yeah we'll recollect the name, we'll recollect the name soon.
Yeah!
<laughs> అయితే అక్కడ దాకా వచ్చేసింది ఆవిడ. నేను బాబా దర్శనం చేసుకునే వరకు నేను ఏం తినను అని చెప్తే బాబా ఆమెను చూడగానే ఫస్ట్ ఏం చెప్తారంటే, నువ్వు వెళ్ళి ఫస్ట్ వెళ్ళి పూరన్ పోలీ చేసుకొని తిను నువ్వు, దాని తర్వాత నువ్వు నా దగ్గరికి రా అని చెప్తారనమాట.
ఆ!
సో ఈ అమ్మాయి ఎవరైతే ఇప్పుడు ఈ జనరేషన్ అమ్మాయి ఇప్పుడు చదువుతున్నప్పుడు ఆ చాప్టరే తనకి ఓపెన్ అయినప్పుడు that is an indication అనమాట. అందుకే నేను చాలాసార్లు ఏం చెప్తానంటే, నాకు ఏదైనా క్వశ్చన్ స్టక్ అయిపోయి ఉంటే, ఏదైనా ప్రాబ్లంలో కానీ, ఏదైనా నాకు ఒక క్వశ్చన్కి ఆన్సర్ రావాలంటే ఏదో ఒక బాబా చాప్టర్ ఓపెన్ చేసి చదువుతాను, I complete, అందులో నాకు ఒక ఆన్సర్ వచ్చేస్తుంది. సేమ్ థింగ్ ఇప్పుడు ఈ అమ్మాయికి ఉన్న కన్ఫ్యూజన్ ఏదైతే ఉందో, ఆయన చెప్పారు కదా నువ్వు వెళ్ళి ఫస్ట్ తినేసిరా అని చెప్పారనమాట. సో అలాగా he never wanted anybody to fast. ఎప్పుడూ చెప్పలేదు ఆయన మీరు ఫాస్టింగ్ చేయండి, సో ఇది రూల్డ్ అవుట్. అప్పుడు అది బుక్ చదివిన తర్వాత ఈ అమ్మాయికి అదొక మిరాకిల్ అనమాట. ఓకే, నా మనసులో ఏదైతే అవుతుందో, తినొచ్చో తినకూడదో, తింటే ఏమవుతుందో తినకూడదో ఏమవుతుందో, సో దానికి ఆయన చక్కగా అంటే ఎలా వస్తుంది ఆటోమేటిక్ అంటే అంతమంది గ్రూప్ ఆఫ్ పీపుల్లో తనకు మాత్రమే ఆ చాప్టర్ ఓపెన్ అవ్వడము, తను మాత్రమే అది చదవడం అన్నది it's just a miracle of Saibaba.
So true.
So అలాగా ఆయన చెప్తారనమాట. సో నా కోసం మీరు ఏమీ చేయొద్దు, కానీ బాబా పారాయణం ఎప్పుడైతే మనం చేస్తామో ఏదో అవసరం కోసమో లేకపోతే ఏదో పని అవ్వడం కోసమో చెయ్యొద్దు. చేయాలి అంటే అఫ్కోర్స్ అది కూడా ఉందన్నమాట. మీరు బాగా కష్టంలో ఉన్నప్పుడు బాబాని మీరు ఎలాగా, బాబా ప్రజెన్స్ ఎలా ఫీల్ అవుతారు when you read the book అనమాట. ఆ పుస్తకం చదువుతున్నప్పుడు మనం we will visualise అనమాట. మన ముందు SaiBaba ఉన్నట్టే అనిపిస్తూ ఉంటుంది మనకి. ఓకే, ఆయన మీతో మాట్లాడుతున్న ఫీలింగ్లో ఉంటాను నేనైతే, ఫర్ మీ. అలా ఉన్నప్పుడు అది చదువుతున్నప్పుడు మనకి ఏంటంటే ఆయన చేసిన, ఆయన లైఫ్లో ఆయన భక్తుల్ని ఎలాగా ప్రొటెక్ట్ చేశారు, ఆయన ఎలాగ వాళ్ళ ప్రాబ్లమ్స్ నుంచి వాళ్ళందరినీ ఎలా బయటికి తీసుకొచ్చారు, ఆయన ఎలాగ ఓమ్ని ప్రజెంట్ అంటే ఎక్కడైనా ఆయన ఉంటారు, ఆయన ఉన్న